Hi, hello everyone, welcome to my channel అండి. ఇవాళ ఒక గ్రేవీ చూపిస్తానండి. క్విక్గా 5 మినిట్స్లో రెడీ అయ్యే ఈ గ్రేవీ చాలా బాగుంటుంది. ఇది చపాతీలోకి, పరోటాలోకి, జీరా రైస్లోకి, పలావ్లోకి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి మనం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో కొంచెం నువ్వులు, పల్లీలు, కొబ్బరి, జీడిపప్పు, కొంచెం అల్లము, తర్వాత దానిలో ఒక చెక్క, లవంగ, యాలుకలు యాడ్ చేసేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మెత్తగా పట్టుకోవాలండి, అప్పుడే మనకి గ్రేవీ చాలా రుచిగా టేస్టీగా వచ్చేస్తుంది. ఈ గ్రేవీని పక్కన పెట్టుకున్నాక మనం ఒక ప్యాన్ తీసేసుకొని దానిలో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మంచి టేస్ట్ రావాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. తర్వాత దానిలోకి కొంచెం చెక్క, లవంగ, అనాస పువ్వు, మసాలా దినుసులు యాడ్ చేసేసుకొని దానిలోకి కొన్ని టమాటో పీసెస్, ఆనియన్స్ వేసుకొని మెత్తగా వేగనివ్వాలి. కొంచెం టమాటా పేస్ట్ కూడా చేసుకొని పక్కన పెట్టాలండి. కొన్ని ముక్కలు వేసేసుకోవాలి. ఇవి బాగా వేగనిచ్చాలి. ఇవి వేగాలంటే చిన్న టిప్ అండి, కొంచెం ఉప్పు వేసామంటే ఇవి చాలా మెత్తగా వేగుతాయి. అండ్ ఇవి బాగా మెత్తగా వేగినాక అప్పుడు దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి గ్రేవీకి ఒక పేస్ట్, కొబ్బరి పేస్ట్, దాన్ని కూడా దీనిలో యాడ్ చేయాలి. ఇది కూడా దాని ఆయిల్లో యాడ్ చేసేసినాక బాగా కొంచెం దగ్గరికి అయ్యేదాకా కొంచెం ఉడకనివ్వాలి. ఇది కొంచెం దగ్గర పడి ఆయిల్ కొంచెం తేలినప్పుడు దీనిలో గ్రేవీకి సరిపడా మనం ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. అండ్ తర్వాత దీనిలోకి కొంచెం కారం వేయాలి. కారం 2 స్పూన్స్ దాకా వేయాలండి, ఎందుకంటే మనం దీనిలోకి పచ్చిమిర్చి అనేది యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. అంటే మీ టేస్ట్కి తగినంత వేసేసుకోండి. నేనైతే కొంచెం కారం ఎక్కువే వేసేసాను. ఈ కారం కలర్ వల్ల గ్రేవీ కూడా మంచి కలర్ వస్తుంది.
యమ్మీగా ఉంటుందన్నమాట. అండ్ ఇదంతా చిక్కపడ్డాక దానిలోకి మనం కొంచెం చింతపండు రసం వేసి, నేను ఈ క్వాంటిటీకి 2 గ్లాసులు వాటర్ వేసానండి. మీరు తగినంత చూసుకొని వేసుకోండి. వేసేసి కొంచెం బాగా దగ్గరికి వచ్చేలాగా ఉడకనివ్వాలి. అంటే ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఉడకనివ్వాలి. ఆ తర్వాత దగ్గరకు వచ్చాక కొత్తిమీరని యాడ్ చేసేసి ఒక్క నిమిషం హైలో ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడి గ్రేవీ రెడీ అండి. ఈ గ్రేవీ కరెక్ట్గా 5 మినిట్స్లో అయిపోతుందండి. restaurant style ఉండే గ్రేవీ చపాతీలోకి కానీ పలావ్లోకి, జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి.